తిరుపతి సర్కిల్ బ్యాంకు ఉద్యోగుల సర్వసభ్య సమావేశాన్ని ఆదివారం ఉదయం నిర్వహించారు. ఈ సర్వసభ్య సమావేశంలో సిబిడబ్ల్యూఈయు ప్రధాన కార్యదర్శి సంధాని, అధ్యక్షులు జేపీ శర్మ, విశిష్ట అతిథిగా Tirupati circle general manager Panduranga Mithantaya, అలాగే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ బ్యాంకు ఉద్యోగుల ఫెడరేషన్ ప్రధాన కార్యదర్శి అలాగే బిఎస్ రాంబాబు విచ్చేసి వారి సందేశాన్ని ఇచ్చారు. అన్ని క్యాడర్లలో తగిన సంఖ్యలో ఉద్యోగులను నియమించాలని, అలాగే వారానికి ఐదు రోజుల పనిదినాలు కల్పించాలని బ్యాంకుల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కమిటీ ప్రధాన కార్యదర్శి బాబు, ఉప ప్రధాన కార్యదర్శి మున్వర్ బాషా, ఉపాధ్యక్షురాలు లలిత, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఈ రోజున సిండికేట్ బ్యాంక్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో కెనరా బ్యాంక్ ఏదైతే మెర్జ్ కాబడిందో syndicate bank, so Canara bank యొక్క సర్కిల్ ఆఫీస్ ఇక్కడ ఓపెన్ చేయటం వలన ఇక్కడ ఉన్నటువంటి ఏరియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా All India Bank Employees Association తీసుకున్నటువంటి నిర్ణయాలు మొన్న పదిహేనో తేదీన కలకత్తాలో జరిగినటువంటి నిర్ణయాల ప్రకారం చూస్తే ఇవాళ రిక్రూట్మెంట్స్ అనేటటువంటి ఒక ప్రధానమైనటువంటి ఇష్యూని టేకప్ చేయడం జరిగింది. సో బ్యాంకుల్లో దాదాపుగా రూపాయి సంఖ్య ఏదైతే కుదించబడిందో దానివల్ల ఒక సంవత్సర కాలంగా అనేక ఫోరమ్స్లో ప్రభుత్వాలకు మేము విన్నవించేది ఏంటంటే ఈ రెండున్నర లక్షల మంది ఉద్యోగస్తుల నియామకాలు చేపట్టండి, దానితో పాటుగా ఐదు రోజుల పని దినాన్ని అంటే బ్యాంకుల్లో ఫైవ్ డే బ్యాంకింగ్ అనేదాన్ని ఇంట్రడ్యూస్ చేయడానికి already Indian Banks Association accept చేసింది. అయినా సరే ప్రభుత్వం దాన్ని తాత్సారం చేస్తున్నటువంటి సందర్భంలో దాన్ని ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయమని అడుగుతున్నాం. అదే రకంగా బ్యాంకుల్లో ఉన్నటువంటి పని ఏదైతే ఉందో ఎక్కువ ఖర్చుతో బయట వ్యక్తులకి అప్పజెప్పడం అనేటటువంటి అవుట్సోర్సింగ్ విధానం ఏదైతే దాన్ని అమలు చేస్తున్నారో దాన్ని వ్యతిరేకిస్తున్నాం. అవుట్సోర్సింగ్ అనేటటువంటి చేయడానికి వీల్లేదు. ఆ ప్లేసెస్లో పర్మనెంట్ ఉద్యోగస్తుల్ని కనుక నియమిస్తే బ్యాంకులకి ఖర్చు ఆదా అవుతుంది. అదే రకంగా ఖాతాల్లో ఏదైతే సర్వీస్ అనేది ఉంటుందో అది మెరుగుపడుతుంది అనేటటువంటి. అదే రకంగా బ్యాంకు ఉద్యోగస్తులు రిటైర్ అయినటువంటి ఉద్యోగస్తులకి ఏదైతే అప్డేషన్ అనేటటువంటి దాన్ని ఇవ్వటం జరిగిందో దాన్ని కూడా ఇవ్వమని అడుగుతున్నాం. అనేక మంది టెంపరీ ఎంప్లాయీస్గా ఏదైతే బ్యాంకుల్లో పనిచేస్తున్నారో గత కొన్ని సంవత్సరాల కాలంగా వారిని పర్మనెంట్ ఉద్యోగస్తులుగా కన్వర్ట్ చేయమని అడుగుతున్నాం. ఈ రకంగా ఐదారు డిమాండ్స్తో రేపు రాబోయేటటువంటి రోజుల్లో సమ్మె చేయాలని చెప్పి నిర్ణయం చేశాం. ఏప్రిల్ మాసంలో అంటే మార్చి నెలాఖరికి కానీ ఎప్పుడైతే పార్లమెంటు సమావేశాలు మొదలవుతాయో మార్చి నెలాఖరులో కానీ లేదా ఏప్రిల్ మొదటి వారంలో కానీ రెండు రోజులు సమ్మె చేయడానికి మేము ఆల్రెడీ నిర్ణయం చేసుకున్నాం. డేట్స్ అనేది కమ్యూనికేట్ చేస్తాం. మాతో కలిసి వచ్చేటటువంటి సంఘాలతో ఈ రకమైనటువంటి కార్యక్రమాలు ఇంప్లిమెంట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, బ్యాంకుల్లో మీరు ఈ రకమైనటువంటి నియామకాలు చేపట్టండి, అవుట్సోర్సింగ్కి దూరంగా ఉండండి, ఐదు రోజుల పని దినాన్ని ఇంట్రడ్యూస్ చేయండి, టెంపరీ ఉద్యోగస్తుల్ని పర్మనెంట్ చేయండి. ఈ డిమాండ్స్లో కనుక ప్రభుత్వాలు కనుక ముందుకు రాకపోతే తప్పనిసరిగా మార్చి నెలాఖరులో కానీ ఏప్రిల్ మొదటి వారంలో కానీ సమ్మెల ద్వారా మా యొక్క నిర్ణయాన్ని తప్పనిసరిగా తెలియజేస్తాం. దీనిలో ప్రజల యొక్క సహకారాన్ని కూడా మేము అర్థిస్తున్నాం.
I am J P Sharma, President, Canara Bank Workmen Employees Union. Today in Tirupati, we are having our uh, special general body meeting under the banner of uh, uh, C B W E U Andhra Pradesh State Committee. Hundreds of comrades are attending this uh, special general body meeting, and uh, this meeting is convened uh, to uh, now uh, launch the agitation program call given by the All India Bank Employees Association for more recruitment in the banks, because banks are uh, suffering uh, because their uh, number of employees are reducing day by day, and the customer service is also because of that uh, we are not able to give them what as per their expectation level. And unfortunately, but uh, uh, temporary, there is a big number of temporary employees are working in these banks. Uh, those who are years together kept temporary against the permanent vacancies. That is also one of the major issues. And the permanent nature of job is being uh, outsourced by the banks. And, uh, and so many young, uh, uh, co- uh, yeah, the younger generation, those who are well educated, they are not getting uh, the employment uh, because of uh, this. So all these reasons, uh, this meeting is convened for a, uh, to chalk out and work out our agitational program to make this call as a successful one. And recently the Canara Bank uh, have opened that Tirupati uh, circle office also. And uh, with this, uh, more and more banking uh, uh, will reach to the uh, common people of this area with that. Uh, and we will be fortunate enough to serve them in this area uh, on behalf of the Canara Bank. Thank you.
I am S K Sangtani, General Secretary of Canara Bank Workmen Employees Union. Today we are here for a special general body meeting of our comrades working in Tirupati Circle. It's a new circle started by the bank. Hundreds of comrades are assembled here. We are discussing our issues. Recently, our All India Bank Employees Association meeting has concluded, and we have decided to go for agitational program on our demands, because there are huge shortage in our branches and staff is overburdened. Different type of problems we are facing. So adequate recruitment is our demand in all the cadres. Likewise, there are eight, nine demands. Bank is not regularizing temporary employees. Years together they are working without any hope. Bank is not appointing directors on the board since more than ten years. Likewise, there is a charter of demand which we are serving, and throughout India, our union is going for strikes and agitational action. For that preparation also, we are holding such type of meetings, and our senior leadership is already available here. We are expecting that in the days to come, bank employees will come on the streets and we will show our strength to realize our demands. Thank you.